వంకాయ కూర నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఒకవేళ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. మాకైతే వంకాయ కూర చాలా ఇష్టం అనమాట. రకరకాలుగా చేస్తూ ఉంటాము. అందులోనూ గుత్తి వంకాయ అయితే ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటాము. రెగ్యులర్గా శనగపప్పు కారంతో గుత్తి వంకాయ చేసుకుంటూ ఉంటాం అనమాట. కానీ ఈసారి నేను ఇలా మసాలా గుత్తి వంకాయ ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ అంతా వీడియోలో ఉంది కదా. Ingredients ఏమేం కావాలి అని నేను కమెంట్ సెక్షన్లో పిన్డ్ కమెంట్స్లో పెట్టి పెడతాను, ఖచ్చితంగా చూడండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. ఆ పప్పులన్నీ డ్రై రోస్ట్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఆ పొడి రెడీగా ఉంటే చాలు, ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు ఒక వన్ వీక్ దాకా. కొంతమంది వంకాయలో ఆ పొడంతా స్టఫ్ చేసి చేసుకుంటారు. నేను అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఈ చింతపండు పులుసు మాత్రం ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.